గోవా బీచ్ అది కాదు, బాగా బీచ్ లాగా అప్పికొండ బీచ్ ఇది. అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు చాలా ఫేమస్. ఇదిగోండి ఇటు పక్క వచ్చేసి అప్పికొండ బీచ్. సో ఇది చాలా మూవీస్లో ఉంది, చూస్తే చాలా బాగుంటుంది అనమాట. Thank చూస్తున్నారు కదా, ఇది Appikonda beach. So excellent location ఇది. గాజువాక, కూర్మన్నపాలెం అండ్ steelplant ఈ ఏరియాలో వాళ్ళకి చాలా దగ్గర. సో ఈ బీచ్ సండే అయితే అసలు ఖాళీ ఉండదు. నేను నార్మల్ డే నాడు వచ్చాను. సో చూడండి చాలా బాగుంది కదా. It's look like an island అనమాట. ఇది ఒక ఐలాండ్ లాగా కనిపిస్తుంది. ఇదిగో ఆ కొండ ఏదైతే ఉందో ఇక్కడ ఫేమస్ శివాలయం టెంపుల్ ఒకటి ఉంది. అది పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అప్పికొండ బీచ్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కొండ అనేది చాలా మూవీస్లో ఉంది. సో ఎన్టీఆర్ మూవీలోని, రీసెంట్ టైంలోని టెంపర్ మూవీలో ఇదంతా కూడా షూట్ అంతా ఇక్కడ జరిగింది. సో అందరూ ఆర్కే బీచ్, రుషికొండ బీచ్ చూస్తూ ఉంటారు కదా. ఈ బీచ్ చాలా మంది చూసి ఉంటారు మేబీ. సో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. దీని లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు వచ్చి. చాలా అంటే చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా ఉందన్నమాట. బీచ్ అంతా కూడా పీస్ఫుల్గా ఉంది. సో ఎస్పెషల్గా అగోండి ఆ ఐలాండ్లో ఉన్నటువంటి ఏదైతే అగోండి ఆ కొండ నేను జూమ్ చేస్తాను చూడండి. సో ఆ కొండ చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి రండి, వచ్చి వాచ్ చేయండి. Thank you. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కదా ఫ్రెండ్స్. బాగుంది కదా, ఎక్సలెంట్ లొకేషన్ అప్పికొండ బీచ్. ఈ బీచ్కి ఎంతమంది వచ్చారు కామెంట్ చేయండి. లొకేషన్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఎవరైనా వచ్చి విజిట్ చేయాలనుకుంటే ఇప్పుడు వైజాగ్లో R K beach and Rushikonda beach ఈ సైడే కాకుండా ఈ పక్క కూడా రండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఇదైతే బీచ్. పీస్ఫుల్గా ఉంది బీచ్. యాక్చువల్గా క్రౌడీగా కాకుండా పీస్ఫుల్గా ఉంది చూస్తే కనుక. ఇది చాలా మూవీస్లో ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ చాలా మూవీస్లో ఇక్కడ షూట్ జరిగింది. మ్యారేజ్ షూట్లు అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఆర్కే బీచ్, రుషికొండ బీచ్, కైలాసగిరి ఇవే కాదు, ఇది కూడా చూడండి. ఇక్కడ శివాలయం ఉంటుంది. So fourteen hundred years old శివాలయం ఉంది ఇక్కడ అప్పికొండ దగ్గర. సో అది కూడా ఇది మహాశివరాత్రికి విఐపీస్ అందరూ కూడా వస్తారనమాట ఇక్కడికి. చూడండి ఇది ఇది అప్పికొండ బీచ్ అన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటది. ఇది చాలా మూవీస్ లో తీశారు. ఇగోండి ఏదైతే కొండ కనిపిస్తుందో అది చాలా మూవీస్ లో తీశారనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్లేస్. ఇది గాజువాక steelplant ఉంది కదా, steelplant ఏరియాలో ఉంటుంది. సో చాలా బాగుంటది, చాలా అంటే చాలా బాగుంటుంది.